సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని శ్రీ కన్వెన్షన్ సెంటర్లో బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్యలకు మద్దతుగా కేంద్ర మంత్రి Kishan Reddy, Medak M P Raghunandan Rao B J P party శ్రేణులు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసే పాకిస్తాన్ బీజేపీ దాటికి తట్టుకోలేకపోయిందని అన్నారు. గతంలో ఎక్కడ పడితే అక్కడ బాంబుల దాడి చేసే ముష్కరుల జాడే లేదని అన్నారు. నరేంద్ర మోడీ ప్రధానిగా పనిచేసిన ఈ పదేళ్ల కాలంలో నీతివంతమైన పాలన సాగుతోందని అన్నారు. సాంకేతిక రంగంలో మన దేశాన్ని మోడీ అగ్రగామిగా నిలిపారని, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆపి భారతీయులను స్వదేశానికి తిరిగి తెప్పించిన ఘనత బీజేపీదేనని అన్నారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ధనిక రాష్ట్రంగా ఉందని, కానీ కేసీఆర్ పాలన అనంతరం ప్రస్తుతం ఎనిమిదిన్నర లక్షల అప్పుల్లో కూరుకుపోయిందని తెలిపారు. దేశంలో అత్యంత దివాలా తీసిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మారిపోయిందని అన్నారు. తెలంగాణలో బీజేపీ పటిష్టంగా మారుతోందని, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన కోరారు.
మనకు అర్థమవుతుంది. ఇందుకు నిదర్శనం మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్లలో సాధారణంగా సాధారణమైనటువంటి ఎలక్షన్లలో సాధారణమైనటువంటి మానవులు వేసే ఓటర్ చేసే ఓటు అక్కడనే హస్తినాలో హస్తం మాదని విర్రవీగే కాంగ్రెస్ పార్టీకి ఓటర్ మహాశయులు బుద్ధి చెప్పి కాంగ్రెస్ కి కట్టం కట్టి కమలం వికసితమనే విధంగా ఖాతా కూడా తెరవలేనటువంటి ప్రజలకు ముందుగా అక్కడ మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలోనే కాకుండా భారతీయ జనతా పార్టీ మనం చూసినాం, గత ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా పోటీ పడి పోటీ పడి తెలంగాణ రాష్ట్రంలో మరి సగానికి సగం ఫిఫ్టీ పర్సెంట్ ఎంపీలను మనం కైవసం చేస్తున్నాం.
వారు హైదరాబాద్ లో లేకపోతే ప్రపంచంలో ఈ సమయంలో ఇక్కడ బాంబు పేల్చాలనుకుంటే అక్కడ బటన్ నొక్కితే ప్రపంచంలో బాంబు పేల్చే శక్తి పాకిస్తాన్ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉండేది. ఈ రోజు ఏంటంటే పాకిస్తాన్ ఆ రోజు వంద వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఇండియాని డిస్ట్రాయ్ చేయాలి, ఇండియా యొక్క ఆర్థిక వ్యవస్థను డిస్ట్రాయ్ చేయాలని ఆ రోజు పాకిస్తాన్ అనేక రకాల కుట్ర చేసింది. అటువంటి పాకిస్తాన్ ఈరోజు చిప్ప పట్టుకొని పక్క ప్రపంచంలో భిక్ష పెట్టుకునేటువంటి పరిస్థితి భారతదేశం తీసుకొచ్చింది. ఇది రోజు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి నాయకత్వము, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వ పనితీరుకు అద్దం పడతారు.
ఏ రకంగా మరి పఠాన్ కోట్లు కావచ్చు, ఉగ్రవాద కార్యక్రమాలు చేయడం కోసం ప్రయత్నం చేశారు. నరేంద్ర మోడీ గారు గతంలో జరుగుతున్న ఏమనుకునేది మనం చూసాం. ఇదే లుంబిని పార్క్లో కాంగ్రెస్ అధికారంలో మామూలు పేరు జరిగితే మనం కూడా ఏం చేసేవాళ్ళం? రెండు నిమిషాలు మౌనం పాటించేవాళ్ళం, చిన్న ఊరేగింపు చేసేవాళ్ళం. మనలాంటి పార్టీలు మనలాంటి పార్టీలు మన యూత్ని వెళ్తే పాకిస్తాన్ జెండా తగలబెట్టేవాళ్ళం.
మనకు ఓవరాల్ జరిగి ఎనిమిది వాళ్ళు గెలిచినాం, ఎనిమిది మనం గెలుచుకున్నాం. ఉత్తర తెలంగాణలో గాలి వీస్తూ ఉన్నది. దానికి తోడుగా నలభై పర్సెంట్ మనకి మెజార్టీ రావడం జరిగింది. ఎవరి వల్ల అంటే మేధావులు ఎవరైతే ఉన్నారో మేధావులు ఆలోచించుకొని ఢిల్లీలో మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంటే దేశం మొత్తం మన సైడ్ చూస్తా అనేక రకంగా చూస్తూ ఉన్నారు. ప్రపంచ దేశాల్లో ఐదవ ఆర్థిక దేశం ఉన్నదంటే మోదీ గారి ఘనతనే. మొన్నటి మొన్న బడ్జెట్లో మిగతా డిస్ట్రిక్ట్ అరవై సంవత్సరాల్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ ఎప్పుడైతే పెట్టినో ప్రతి ఎంప్లాయీస్కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా, లేకుంటే బిజినెస్ మెన్ అయినా, లేకుంటే ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయినా ప్రతి ఒక్కరికి లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు బెనిఫిట్ జరగబోతున్నది. దీని మూలనే మొన్ననే మొన్న దెబ్బ కొడితే ఢిల్లీలో కైవసం చేసుకోవడం జరిగింది. అంతకుముందు మహారాష్ట్రలో కూడా కైవసం చేసుకోవడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఏంటంటే కాంగ్రెస్ విషయంలో తీసుకుంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు, చార్జ్ పీస్ హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్కటి నెరవేర్చుకోలేదు. దాంట్లో మోసం చేసి.